విద్యార్థి బస్సు ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. విద్యార్థి బస్సు ఏర్పాటు చేసేంత వరకు. సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే, సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే, సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మెమరాండం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వలగుంద నుంచి ఏదైతే విద్యార్థి బస్సు ఇంతకుముందు గత సంవత్సరంలో విద్యార్థుల పోరాటం మేరకు దాదాపుగా ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా పోయిన గత సంవత్సరం సమ్మర్ హాలిడేస్ తర్వాత నుంచి అది క్యాన్సిల్ చేయడం జరిగింది. దాదాపుగా నాలుగు వందల పాసులు నాలుగు వందల పాసులకు పైగానే ఉండే విద్యార్థులు అక్కడి నుంచి ప్రయాణం చేసి ఇక్కడ ఆదోనిలో విద్యాభ్యాసం చేయడం జరుగుతుంది. దాదాపుగా డిపో రూల్స్ ప్రకారంగా అరవై పాసులు ఉంటే విద్యార్థి బస్సు కల్పించే అవకాశం ఉంది. దాదాపుగా నాలుగు వందలు నాలుగు వందలకు పైగా పాసులున్న ఇప్పటికీ విద్యార్థులు ఏదైతే జనరల్ బస్సులో వాళ్ళ అంటే మీ వివిధ జనరల్ వాళ్ళు వచ్చే క్రమంలో వాళ్ళతో పాటు కలిసి రావడంతో దాదాపుగా బస్సు ఫుల్ అయ్యి ఏదైతే పేరెంట్స్కి విద్యార్థులకి మధ్య ఘర్షణలు కూడా జరిగే అవకాశం. ఈరోజు మేము విద్యార్థులను కూడా అక్కడ ఉండే కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా విద్యార్థుల మీదకి కొట్టడానికి వస్తే కూడా విద్యార్థులను ఏ విధంగా మాట్లాడకుండా మీరు డైరెక్ట్గా వచ్చేసేయండి, ఏదైనా ఉన్నా విద్యా అధికారులతో కానీ సబ్ కలెక్టర్ గారితో కానీ మాట్లాడి మనం పరిష్కరించుకుందాం అనే దిశగా మేము రావడం జరిగింది. ఏదైతే డిపో మేనేజర్ గారికి ఇప్పటికీ దాదాపుగా ఐదారు సార్లు మేము పోయి వినతి పత్రం ఇచ్చినా ఆయన వాదన ఏంటంటే, ఆ రూట్లో రోడ్డు సరిగా లేదు, మీ విద్యార్థులందరూ కలిసి రోడ్డు వేయండి, అప్పుడు మేము బస్సు సౌకర్యం కల్పిస్తామనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఆరు గంటలకి ఏదో ఒక బస్సు వస్తుంది, ఆరు ఆరున్నరకు ఆ మధ్యలో ఓ బస్సు వస్తుంది, ఆ బస్సుకు రావచ్చు కదా, మీరు ఏమైనా అమ్మాయిలు అంత నిదానంగా రెడీ కావడానికి అనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే పల్లెటూరులో చిన్న చిన్న గ్రామాల్లో ఉండే ప్రజలు వాళ్ళు ఆరు గంటలకే లేచి పనులకు పోవడం కానీ ఇవి ఇవన్నీ విధంగా జరిగే క్రమంలోన విద్యార్థులే అన్ని పనులు ఇంట్లో ఉండే పనులన్నీ చేసుకొని వాళ్ళ విద్యాభ్యాసం చేయడానికి అక్కడ నుంచి ఎన్నో కష్టాలు పడి రావడం జరుగుతుంది. వీళ్ళు చూసిన వీళ్ళు చూసినట్టయితే చాలా దారుణంగా ఆయన డిపో మేనేజర్ గారు ఇప్పటికీ ఏదైనా మాట్లాడితే చాలు, మేము ఆ ఊరికి బస్సు విద్యార్థి బస్సు కల్పించాలంటే మీరు ఖచ్చితంగా ఆ ఊరికి రోడ్డు వేయండి అనే విధంగా మాట్లాడడం జరుగుతుంది.
ఈ వి- ఈ అధికారులు కూడా ఎలా ఉన్నారంటే నిమ్మకు నీరెత్తని విధంగా ఏదైతే మేము ఏ విద్యార్థి విద్యార్థి సంఘాలు కానీ ఎవరైనా కానీ ఏదైనా సమస్య ఉందని వస్తే వీళ్ళకి ఏ పని లేదు, ఊరికనే తూతూ మంత్రంగా వచ్చి మాట్లాడుతున్నారనే విధంగా మాట్లాడడం ఇది భావ్యం కాదు. ఏదైనా సమస్య ఉంటేనే విద్యార్థుల పట్ల మాట్లాడే అవకాశంగా వస్తాం కానీ ఊరికూరికే చిన్న చిన్న సమస్యల మీద మేము వచ్చి ఏదో ఫోకస్ కావడానికి విధంగా మేము రామని తెలియజేస్తున్నాము. ఎవ ఏ విధి ఏ- ఏ- ఏ అధికారులు అయితే ఉన్నారో వీళ్ళందరూ తెలుసుకోవాలి. చాలా దారుణంగా విద్యార్థులు ఆ, అక్కడ బస్సు స్టెప్స్ మీద నిలబడి వాళ్ళు ఎవరైనా కింద పడి వాళ్ళకి జరగరాని అపాయం ఏదైనా జరిగితే ఖచ్చితంగా బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ గా ఏ విధమైన చర్యకైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ చాలా అన్యోన్యంగా పెంచుకుని ఉంటారు కాబట్టి ఏమైనా చిన్న వి- ఏదైనా చిన్న ఆ పిల్లలకి చిన్న గీత పడ్డా మేము మాత్రం సహించేది లేదు. ఇది ప్రతి ఒక్క అధికారి దృష్టిలో పెట్టుకొని వెంటనే విద్యార్థి విద్యార్థి బస్సు కల్పించే విధంగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ అలాగే మీడియా మీడియా వాళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఇచ్చారు డిపో మేనేజర్కి మీరు ఫిర్యాదు?
డిపో మేనేజర్కి ఇప్పటి వరకు దాదాపు ఐదారు సార్లు ఇవ్వడం జరిగింది. డిపో మేనేజర్ గారు ఒక్కటే మాట ఏమైనా అంటే వలుగుంద రోడ్డు చాలా దారుణంగా ఉంది, మా బస్సు పో.